హిందూ ధర్మంపై ఎలాంటి దాడులు జరుగుతున్నాయి, ఎన్ని విధాలుగా అనేదానికి చాలా వివరణలు ఇప్పటివరకు చూసాం, వార్తలు చూసాం. ముఖ్యంగా గ్రంథాల విషయానికి వస్తే ఎన్నో రకాలైనటువంటి వక్రీకరణలు జరిగాయి కేవలం సనాతన ధర్మానికి సంబంధించి. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి జ్ఞానం అపారమైనది, కొలవలేనిది. ఎన్నో వేల లక్షల పుస్తకాలు, భాష్యాలు, గ్రంథాలు, ఒకటా రెండా. సో ఏదైతే ముఖ్యమైనటువంటి సమాచారాన్ని కలిగి ఉందో, ఏది సనాతన ధర్మాన్ని బాగుపరుస్తుందో అటువంటివి కొంత వక్రీకరణకు గురై మనల్నే కన్ఫ్యూజ్ చేసేటటువంటి స్థితిలోకి తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు తాజాగా ఒక కొత్త ఒరవడి, భగవద్గీత ఈ మధ్య యూత్కి కూడా దగ్గర అవుతున్నటువంటి ఒక పవిత్రమైన గ్రంథం. ఇది పర్సనాలిటీ డెవలప్మెంట్కి ప్రత్యేకంగా ఉపయోగపడేటటువంటి గ్రంథం అని చెప్పొచ్చు. సరే, అది గ్రంథంగా లేకపోతే దైవ గ్రంథంగా లేకపోతే పవిత్ర గ్రంథంగా భావించడానికి ఇష్టం లేని వాళ్ళు కూడా చదివితే లాభపడతారు అని చాలామంది మేధావులు, ఈవెన్ నాస్తికులు కూడా ఒప్పుకుంటున్నటువంటి మాట. అయితే ఈ క్రమంలో భగవద్గీత మీద రకరకాలుగా దాడి జరుగుతూ ఉంది. త్రైత సిద్ధాంత భగవద్గీత అని మీరు చూసుంటారు. అది పైకి చూడంగానే ఇదేదో మన గ్రంథంలాగే ఉందని చెప్పేసి హిందువులు లోపల లోపలికి వెళ్తే అక్కడ హిందూ ధర్మం కంటే కూడా మిగతా మతాలకు సంబంధించిన విషయాలనే ప్రోధి చేసిబడి ఉంటాయి. అవన్నీ కూడా ఒక రకంగా తప్పుదారి పట్టించేవి. తాజాగా అటువంటి ఒక వాతావరణమే ఇలా భగవద్గీత పేరుతో రకరకాల చెత్త పుస్తకాలు బయట బటవాడా అవుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాంటిదే ఒక వార్త. ఆ పుస్తకం కవర్ ఫోటోలో శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధ చేస్తున్నట్టుగా ఫోటో ఉంటుంది. పైన గీత అనే టైటిల్ కూడా కనిపిస్తుంది. కానీ లోపల మాత్రం హిందూ మతం కంటే, హిందువుల పురాణాల కంటే ఖురాన్, బైబిల్ గొప్పదని, అది కూడా సాక్షాత్తు శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా రాతలు కనిపిస్తాయి. హైదరాబాద్ శివారు శంకర్పల్లిలో ఇలాంటి పుస్తకాలు అమ్ముతున్న ఓ నేపాలీ వ్యక్తిని పట్టుకోవడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. భగవద్గీతను పూర్తిగా వక్రీకరించిన ఈ పుస్తకంలో మనది మానవ ధర్మమని, హిందూ, ముస్లిం, సిక్కు, క్రిస్టియన్ లాంటి ధర్మాలు లేవనే అక్షరాలు మొదటి పేజీలోనే కనిపిస్తాయి. ఆ తరువాత భగవంతుడు నరాకార రూపి అని, పవిత్ర బైబిల్, పవిత్ర ఖురాన్ అనే వ్యాఖ్యలు కూడా అందులో పొందుపరిచారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ పుస్తకాన్ని కేవలం 10 రూపాయలకే అమ్మేస్తూ ఉన్నారు. దీన్ని భగవద్గీత యొక్క సెక్యులరైజ్డ్ వెర్షన్ అని చెబుతూ ఉన్నారు. లైఫ్ is creed, మానవ ధర్మమే గొప్పది అనే వ్యాఖ్యలు ఇందుకు నిదర్శనం అని ఉదహరిస్తూ ఉన్నారు. కొన్ని మిషనరీలు ఇలా హిందువుల్లో తమ ధర్మం లేదా మతం యొక్క విశ్వాసాలను బలహీనపరిచి వారిని మతమార్పిడికి గురి చేయడమే లక్ష్యంగా చేసుకుంటున్నారని చెబుతూ ఉన్నారు. ఇలాంటి ఘటనలు మన దేశంలో గతంలో చాలాసార్లు చోటు చేసుకున్నాయి. ఇటీవల కర్ణాటకలోని తుమకూరులో క్రైస్తవ మిషనరీలు మతమార్పిడి ఉద్దేశ్యంతో భగవద్గీత లాంటి పుస్తకాలను పంపిణీ చేస్తున్న విషయం ఒకటి వెలుగు చూసింది. ఈ పుస్తకాల పంపిణీ మరియు విక్రయాల ద్వారా తుమకూరులో మతమార్పిడి కోసం మిషనరీలు హిందువులను లక్ష్యంగా చేసుకుంటున్నాయని, వారు హిందూ దేవతలను అవమానిస్తున్నారని, ఇతర మతాల బొమ్మలు హిందూ దేవతలతో సమానమనే ప్రచారం చేస్తున్నారంటూ కర్ణాటక బజరంగ్ దళ్ కార్యకర్తలు స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. కన్నడలో గీతయే నిన్న జ్ఞాన అమృత అనే పేరుతో ఉన్నటువంటి పుస్తకంలో బాబా ఆడమ్, బ్రహ్మ, మహదేవ్ మరియు మహమ్మదులతో సమానమంటూ పుస్తకాలు ప్రింట్ చేసి పంపిణీ చేశారు. ఇతర మతాల్లో గౌరవించబడే వ్యక్తులు హిందూ దేవతల పునర్జన్మలు అనే ప్రచారం కూడా చేశారట. మిషనరీలు ఈ పుస్తకాలను దూకుడుగా ప్రచారం చేస్తూ ఉన్నాయని, వాటి పంపిణీలో సహాయం చేయడానికి ఇతర రాష్ట్రాల నుంచి ప్రజలను కూడా తీసుకువస్తూ ఉన్నారని బజరంగ్ దళ్ ఆరోపిస్తూ ఉంది. సో ఇంత జరుగుతూ ఉంది మన చుట్టూత. కాబట్టి don't judge a book by its cover అని అంటారు కదా పెద్దలు. ఏదన్నా చూసి ఈ గుండు బాబాలు, దొంగ స్వాములు ఆర్భాటంగా ఎలాగైతే కనిపించి అట్రాక్ట్ చేస్తారో, లోపలికి వెళ్ళాక వాళ్ళ అసలు గుట్టు తెలుస్తుందో, కొన్ని పుస్తకాలు కూడా మనల్ని అలాగే డైవర్ట్ చేస్తూ ఉన్నాయి, పొల్యూట్ చేస్తూ ఉన్నాయి. కనుక జాగ్రత్తగా ఉండాలి. మనకి భగవద్గీత చదవాలి అని ఉంటే గీతా ప్రెస్ వారి భగవద్గీత ప్రామాణికమైనది, లేదా సద్గురువుల వద్దకు వెళ్ళండి, వారు సూచించినటువంటి ఏదన్నా ఒక భాష్యంతో కూడుకున్న భగవద్గీత గ్రంథాన్ని పఠనం చేయండి. కానీ భగవద్గీత చదవండి. ఒరిజినల్ భగవద్గీత చదవకపోతే రేపొద్దున ఈ ఫేక్ భగవద్గీతలు వచ్చి ఇదే ఒరిజినల్ అని మనల్నే భ్రమింపజేస్తాయి. తస్మాత్ జాగ్రత్త.
नेपाली नेपाल से आ रहा और एक दूसरा बंदा भी नेपाली था।
ఆ బుక్లో చూపి, బుక్లో చూపి ఒకసారి ఏమున్నాయి చెప్పు. గీతను పెట్టుకొని గీత సారాంశంలో ఏమున్నది? హిందూ, ముస్లిం, సిక్కు, ఇఫై లేదు ఏమున్నది?
హిందూ, ముస్లిం, సిక్కు, ఇసాయి లేదు మరొక ధర్మం అంట.
భగవద్గీతలు ఉన్నాయి ఇవన్నీ. భగవద్గీతలు ఉన్నాయా ఇవన్నీ?
ఇంకా హైలైట్ ఏంటంటే భగవంతుడు నరాకార రూపుడు అంట.
నరాకార రూపుడా, నిరాకార రూపుడా? అవే
పరమాత్మ సాకారుడు నరాకారుడు అంట. पवित्र बाइबिल, पवित्र कुरान, होली बाइबिल होली कुरान बोल के लिखे तो Bhagavad Gita का नाम ही निकाल दिया ना तू। अभी कितने बुक्स है तेरे बैग में? पूरा निकाल। हाँ, 10 రూపాయల అమ్ముతురు హిందువులను బాడుకోవాలని చేయనీకి.
तो कितने लोग आए शंकरपल्ली में?
नीचे लगा, पूरे नीचे लगा, पूरे नीचे लगा, क्या नीचे लगा, वो Bhagavad Gita नहीं होता, नीचे लगा।
तो कितने लोग आए शंकरपल्ली में?
हिंदुओं को काली पीली उल्लू बना रहे साले तुम लोग।
ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్.
భగవద్గీత అని చెప్పి వేరే వేరే బుక్లు हिंदुओं को उल्लू बना रहे।